ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఈ 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే విద్యార్థులకి అనుకూలమైన సమయంగా కనపడుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు విజయం సంపాదించుకోగలుగుతారు. ఉన్నత విద్యల కోసం ప్రయత్నం చేస్తే అనుకూలంగా కనపడుతుంది. విదేశీ చదువు కోసం ప్రయత్నం చేసేవారు కూడా అక్కడ కాలేజీలో సీట్లు రావడం కానీ, పర్మిషన్లు కానీ, వీసాలు రావడం కానీ జరుగుతాయి. చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుందని చెప్పచ్చు. అలాగే కొత్త పరమైనటువంటి కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్లో మార్పులు కనపడుతున్నాయి. ప్రమోషన్లో జీతాలు పెరిగే అవకాశాలు, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. అలాగే కంపెనీలు మారడం లాంటివి బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కానీ వ్యవహారపరంగా కానీ మంచి అనుకూలమైన సమయం కనపడుతుంది. వ్యాపారం చేసేవాళ్ళు కూడా వ్యాపారంలో మెలకువలు, వ్యాపార లాభాలతో పాటుగా వ్యాపారంలో నష్టాలు భర్తీ అవుతాయి. వ్యాపార లాభాలు పొందేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కొత్త వ్యాపారాలు చేసేవారు కలిసి వస్తుంది. పెట్టుబడులు తగ్గ రుణాలు మంజూరు అవుతాయి. అలాగే సమయాన్ని డబ్బులు చేతికి అందరం, మొండి బకాయిల వసూలుతో పాటుగా వ్యాపార విస్తరణ, అలాగే బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగడంతో పాటుగా కొత్త నిర్ణయాలు తీసుకుని ధైర్య సాహసోపేత లక్షణాలతోటి వ్యాపారాన్ని ముందడుగు వేసే అవకాశాలు కనపడుతున్నాయి. వివాహం ప్రయత్నం చేసే వాళ్ళకి వివాహానుకూలతలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పరిష్కారం అవుతాయి. పిల్లలతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొత్త బంధాలు ఏర్పడతాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు, శారీరక కోరికలు, శారీరక వ్యామోహాలు, పరస్పర శారీరకపరమైనటువంటి స్త్రీ పురుష సంగమాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి శుభవార్త వినే అవకాశాలు, పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడంతో పాటుగా దీర్ఘకాలిక రోగాలను వారు తగ్గే అవకాశాలు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలంగా కనపడుతోంది. కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. తత్వ జాగ్రత్తలు తీసుకుని ఎక్కువ రియల్ ఎస్టేట్ పట్ల వ్యాపారాలు బాగా లాభిస్తాయి. రుణాలు తీర్చడానికి అనుకూలమైన సమయంగా ఈ సంవత్సరం మీకు కనపడుతోంది. అలాగే వాహనాలు కొనడం కానీ, భూములు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ కలిసి వస్తుంది. విదేశాలు వెళ్ళాలనుకున్నారు కూడా మంచి అవకాశాలు అయితే వస్తాయి. అలాగే కుటుంబంతో కలిపి ప్రేమ, అభిమాన ఆప్యాయతలతో బాగా మెలిగే అవకాశాలు ఉన్నాయి. సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబంతో ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిపి శుభకార్యాలు ఎక్కువగా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ పెడతారు. పిల్లల గురించి విద్యల కోసం కానీ, చదువుల కోసం కానీ, వాళ్ళ యొక్క వివాహాల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ బాగా ప్రాకులాడతారు, ప్రయత్నాలు చేస్తారు. విదేశాల్లో ఉండేవారికి అక్కడ ఉద్యోగ ప్రాప్తితో పాటుగా గృహయోగ్యత, ధనప్రాప్తి బాగా కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారికి గవర్నమెంట్ పరమైనటువంటి అక్కడుండే వాతావరణం మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. అక్కడ ఉండేటటువంటి రకరకాల పథకాలు కూడా పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య సఖ్యత కనపడుతోంది. అలాగే ప్రేమ కోసం ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు. ఎప్పటి నుంచో ప్రేమించిన వాళ్ళు వివాహం చేసుకోక ఇబ్బంది పడే వారికి వివాహ యోగ్యతలు కనపడుతున్నాయి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉండేటువంటి వివాదాలు కూడా చాలా తక్కువ సమయంలో పరిష్కారం చేసుకోవడంతో పాటుగా కుటుంబ వివాదాలు, భార్యాభర్తల మధ్య వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. స్నేహితులతో సఖ్యత ఏర్పడుతుంది. కోర్టు కేసుల్లో మంచి అనుకూలమైన తీర్పులు, విజయం పొందే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం వృత్తిపరంగా, వ్యవహారపరంగా, వ్యాపారపరంగా అందరికీ అనుకూలంగా కనపడుతోంది. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టడము, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవడము, ఆహార నియమాలు జాగ్రత్త తీసుకోవడము, బయట ఆయిల్స్ తగ్గించడం చేసుకోవడం మంచిది.
కాస్త మానసిక ప్రశాంతత కోసం మాత్రం తత్వ జాగ్రత్తలు చేసుకుని లేదా ధ్యానం లాంటివి, మెడిటేషన్ లాంటివి చేసుకుని వ్యాయామం చేసినట్లయితే బాగుంటుంది. కొత్త కొత్తగా ఏదైనా ప్రాజెక్టులు ప్రారంభం చేసేవారికి మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీల పథకాలు కూడా పొందగలుగుతారు. అయితే అన్ని రంగాల వారికి కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకులు ఉన్నా కూడా విజయాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుని ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.